సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం మందుల వరలక్ష్మి మాట్లాడుతూ పల్లె పల్లెలన ముదిరాజు ఎజెండా ఎగరవేయాలి. పల్లె పల్లెకు ముదిరాజు జెండా, ముదిరాజు గుండెల్లో చైతన్య ఎజెండా మొట్టమొదటిసారి ముదిరాజులే మత్స్యకారులనే నినాద నినాదంతో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం నాడు ఆవిర్భవించిన సంఘమే తెలంగాణ ముదిరాజు మహాసభ కార్యక్రమం నిర్వహించారు.
నవంబర్ నెల ఇరవై ఒకటిన ప్రపంచ మత్స్యకార్మిక దినోత్సవం ఉంది. మరి మత్స్యకార్మిక దినోత్సవం రోజుననే తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావం కూడా జరిగింది. తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిర్భావం జరిగి దశాబ్ది గడుస్తూ ఉంది, అంటే పది సంవత్సరాలు అవుతూ ఉంది. ఆ సందర్భంగా ఈ ఇరవై ఒకటిన దశాబ్ది ఉత్సవాలను కూడా నిర్ణయించాలని రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బండా ప్రకాష్ గారు గౌరవనీయులు తను చెప్పడం మూలంగా మరి వాళ్ళ మన తెలంగాణ రాష్ట్రంలోని గ్రామ గ్రామంలో, అదేవిధంగా మండలాలలో, జిల్లాలలో కూడా అంతటా జెండా పండగ ఆవిష్కృతం కావాలని గతంలో కూడా ఒక సందర్భంలో మనమంతా అన్ని జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో ఒకే రోజున జెండా ముదిరాజ్ జెండా ఎగరవేసిన ఘనత మన ముదిరాజులకు ఉంది. అదేవిధంగా మరోసారి మనమంతా అదేవిధంగా గ్రామ గ్రామాన ముదిరాజులంతా చైతన్యంతో ప్రతి గ్రామాన, మండలాల అన్నింటిలో కూడా జెండా పండుగ చేసుకొని దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలని మన అధ్యక్షుల వారి ఆదేశానుసారం మనం ఇవాళ ఇక్కడ ప్రెస్ మీట్ జరుపుకుంటా ఉన్నాం సంగారెడ్డిలో. మరి ముఖ్యంగా ఏదైతే మత్స్యకార దినోత్సవం ఆ రోజే ఉండడం మన ముఖ్యంగా మన అదృష్టం ఏంటంటే అదే రోజున మన తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఆవిష్కృతం కావడం మనకి ఇది ఒక కలిసి వచ్చిన అంశం. మనం ఎన్ని గతంలో నుంచి ఎన్నో సంవత్సరాలుగా మన ఒక కళ, అతి ముఖ్యమైనటువంటి కళ బీసీడీల నుంచి మనల్ని ఏలోకి మార్చడం. మరి గౌరవనీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అది మనకు చాలా వరకు అయిపోయింది అని మన చేతికి అందిన తర్వాత జీవో కూడా ఇష్యూ అయిన తర్వాత fifteen number fifteen G O issue అయింది. అయిన తర్వాత కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళడం అది ఇది ఆ కారణాల వల్ల అది ఆగిపోయింది. ఇప్పటికి కూడా మన చిరకాల వాంఛ, మన కోరిక మళ్ళీ బి నుంచి ఏలకు కలపడమే. ఎందుకంటే మన జాతి ఎంత నష్టపోతుందో మనందరం పలు సందర్భాలలో పలు మీటింగ్స్లో చెప్పుకుంటా ఉన్నాము, ముదిరాజులకు జరుగుతున్నటువంటి నష్టం ఈ గ్రూప్ వల్ల జరుగుతూ ఉందని. మరి కొన్ని రాష్ట్రాలలో తీసుకుంటే మన ముదిరాజులు ఏలో ఉన్నారు, కొన్ని ఎస్టీలలో, కొన్ని రాష్ట్రాలలో తీసుకుంటే ఎస్సీలలో ఉన్నారు. మరి మన వరకు వచ్చే వరకే ఈ విధంగా ఉంది. మనం అటు ఓసీలలో ఉన్న పెద్ద గొప్ప అటుగాము, పోనీ ఇటు ఎస్సీ ఎస్టీలలో ఉన్న పేదలము గాము, నా ఇదర్ నా ఉదర్ అదర్ బీచ్ అన్నట్టుగా నా గరక నా ఘాట్క అన్నట్టు అయిపోయినాం మనం. దానివల్ల చాలా నష్టం జరుగుతూ ఉంది మనకు. కాబట్టి దీని మీదనే మనం చాలా సీరియస్ ఇష్యూ తీసుకొని ప్రతి గవర్నమెంట్ని మనం ప్రశ్నిస్తూనే ఉన్నాం, మనం అడుగుతూనే ఉన్నాం. మరి ఈ గవర్నమెంట్ కూడా కనీసం ముదిరాజుల ఓట్ బ్యాంక్తో ఇవాళ ఈ గవర్నమెంట్ గద్దెనెక్కిన విషయం అందరికీ తెలుసు. ఆ విషయం గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు, అన్ని రాజకీయ పార్టీలకు కూడా విదితమే. కాబట్టి ఇప్పటికైనా ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు మన ముదిరాజు శ్రమని, మనకు ఓట్ బ్యాంక్ని, మన అత్యధిక మెజారిటీని ఇప్పుడు ఉపయోగించుకున్నట్టే ఇక ముందు కూడా వాళ్ళు ఉపయోగించుకోవాలన్నా, మనం వాళ్ళకు ఉపయోగపడాలన్నా ఖచ్చితంగా వాళ్ళు మనకు డి నుంచి ఏలకు మార్చాలి. ఒకవేళ ఆ విధంగా మార్చడానికి ఆ కమ్యూనిటీకి ఏదన్నా ప్రాబ్లం అవుతుంది, అది చిన్నది, ఇది ఇంత పెద్ద జనాభాను అందులో పెట్టలేము అనుకుంటే వేరే.